అందరికీ నమస్తే. నేను లాస్ట్ వీడియోలో మా ఇంటి దగ్గర నుంచి సొక్చో అనే సిటీకి వెళ్ళే వీడియోని అప్లోడ్ చేశాను బస్సులో వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న రూమ్ తీసుకున్నామన్నమాట. ఇక్కడ పెన్షన్ హౌస్ అంటారు. అంటే లోపల అన్ని కుకింగ్ చేసుకోవాలనుకుంటే దాన్ని పెన్షన్ హౌస్ అంటారు. ఇలా ఎప్పుడైనా మనం ఫ్యామిలీతో ఇలా బయట వచ్చినప్పుడు ఇలాంటి పెన్షన్ హౌస్ కనుక బుక్ చేసుకుంటే మనం వండుకొని తినచ్చు. నేను తీసుకున్నటువంటి చిన్న పెన్షన్ ఈ విధంగా ఉంది. ఒక డబుల్ బెడ్, ఇంకా వండుకోవడానికి చిన్న కిచెన్ ఉంది. దీని లోపల వస్తువులు ఏమన్నా తెలియదు, చూడాలా ఫస్ట్. రెండు రెండు గిన్నెలు కూడా ఉన్నాయి లోపల. ఒక్క ప్యాన్ కూడా ఉంది, దోశలు పోసుకోవచ్చు. దోశ పిండి తెచ్చినాము. ఇంకేనా పైన ఏముంటుంది, ఇడేం లేదు, ఇంకేడేం లేవు. ఓ గ్లాసులు ప్లేట్లు దండిగానే ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఒకటి ఉంది, చాలా బాగా నీట్గా ఉంది. ఇంకా ఈ పక్క ఏమున్నాయి చూద్దాం. ఇంకా ఎలక్ట్రిక్ స్టవ్ కూడా ఉంది అన్నం వండుకోవడానికి. ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ ఉంది. ఇంకా మొత్తం స్పూన్లు ప్లేట్లు అన్నీ ఉన్నాయి, చాప్స్టిక్స్ అన్నీ ఉన్నాయి. ఇంకేడ నాప్కిన్లు అన్నీ ఉన్నాయి, టిష్యూలు అన్నీ ఉన్నాయి. టీవీ కూడా చూసుకోవచ్చు. ఇంకా మా బాబు చూడండి అప్పుడు ఎక్కువ కూర్చుని ఉంది. ఒకటి ఏమంటే రూమ్ పెద్దది కాదు, ఓకే మనకు సరిపోద్ది. ఇంకేడ బయటకు వస్తానే పోవడానికి చెప్పులు కూడా ఇచ్చారు, ఓకే మంచిది. ఇంకా ఏసీ కూడా ఉంది. ఇంకేడ బయట కూర్చోవచ్చు. ఇంకా మెయిన్గా ఇదనమాట సముద్రము, బీచ్. ఇక్కడ నుంచి నేను ఇంకా మూడు వందల ఒకటి కానీ మూడు వందల రెండు కానీ బుక్ చేసింటే బాగుండేది, ఇంకా బాగా వ్యూ కనపడేది కొంచెము. ఇది కూడా ఓకే బాగానే ఉంది. దీని పక్కనే అంతకుముందు నిన్న వీడియోలో పెద్ద జైంట్ వీల్ చూపించాను కదా, ఇక్కడ కనబడుతుంది చూడండి. ఈ పక్కన పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొంచెము సౌండ్ వస్తుంది, బట్ వ్యూ అయితే సూపర్ అనమాట. బాత్రూమ్ కూడా చాలా బాగుంది, నీట్గా, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. కింద అవ్వ కూడా మేము ఒక గంట ముందుగా వచ్చాము, అవ్వ పాప ఉంది అని చెప్పి అలౌ చేసిందనమాట. ఓకే వెళ్ళండి అన్నట్టు. చూడండి బయట కూడా చాలా బాగుంది, రూమ్స్ కూడా బయట ఓపెన్గా బాగున్నాయి. ఇది తిప్పేస్తే లాక్ అనమాట, రాదు. మా పాప బెడ్ మీద ఎక్కి ఎగురుతూ ఉంది. ఇక్కడ వైఫై కూడా ఫ్రీ అనమాట, టీవీ ఉంది, ఏసీ కూడా ఉంది. ఇంకా ఈ ఫ్రిడ్జ్కి ప్లగ్ ఇన్ చేయాలా. ఫ్రిడ్జ్ స్టార్ట్ అయింది. నీళ్ళు వస్తున్నాయా? వస్తున్నాయి. వేడి నీళ్ళు చన్నీళ్ళు అన్నీ వస్తుంటాయి. నీట్గా కూడా ఉంది. ఇది ఆన్ ఎట్లా అవుతుందో చూడాలా. ఒకటి రెండులో పెట్టాను, ఏది వెలుగుతుంది? ఇది వేడి వస్తుంది. సో మనం దీని మీద దోశలు పోసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇంటికాడ నుంచి అన్నీ తెచ్చాము. బట్ కొంచెం గ్యాప్ తక్కువ ఉంది, ఏం పర్లేదు. ఇక్కడ నుంచి నిలబడుకొని ఏదైనా వంట చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. నాలుగు వేల రూపాయలు అనమాట రోజుకి ఇది.
నాలుగు రోజులు బుక్ చేశాను. ఇది బీచ్ దగ్గరగా ఉంది కాబట్టి నేను చూశాను, లేకపోతే మౌంటైన్ దగ్గర కొంచెం బాగానే ఉండేది. కానీ మౌంటైన్ దూరం అన్నమాట, ఇక్కడ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది మౌంటైన్. అక్కడ దూరం కనబడుతుంది చూడండి. నేను నిన్న వీడియోలో చూపించింటాను కొండలు, కొండల మీద మేఘాలు ఉన్నాయి. అది చూడండి, బ్యూటిఫుల్గా ఉంది కదా వ్యూ. తెల్లవారితో సన్ రైజ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్రెష్గా దోసపిండి కొట్టినాము, రెండు డబ్బాలు తెచ్చుకున్నాము, చపాతీ కూడా తెచ్చాము, చపాతీ పిండి కూడా. ఎందుకంటే మా పాప బయట ఫుడ్ తినకపోతే కష్టం కదా. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇవి అవి కాదు అన్నీ తెచ్చేసినాము, టమాటాలు, మిరపకాయలు, ఇంకా ఊరగాయ కూడా తెచ్చుకున్నాము ఇంట్లో పెట్టిన టమాటా ఊరగాయ. ఇంకా గోంగూర కూడా ఉంది. ఇంకా దీంట్లో ఏదో బీట్రూట్ ఉంది. ఇంకా మేము నిమ్మకాయలు కూడా తెచ్చాము లెమన్ రైస్ చేయడానికి. ఇంకా ఎర్రగడ్డలు కూడా తెచ్చేసాము. మళ్ళీ ఇక్కడ ఎందుకు కొనేదని, ఇంటి దగ్గర అన్ని నాలుగు రోజులు ఇంటి దగ్గర ఉన్నవి మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనము కొనుక్కోవాలంటే వేస్ట్ కదా. కాబట్టి ఎలాగో వస్తున్నాము, ఎత్తుకొచ్చేసాము. ఇది గోధుమ పిండి అనుకుంటా. ఇంకా చపాతీలు కూడా చేసుకొచ్చాము ప్రస్తుతానికి. ఏం వస్తాను ఎందుకంటే తినలేం కదా చేసుకొని, అందుకోసమని. ఇది అనమాట విషయము. చాలా నీట్గా పెట్టారు, చాలా బాగుంది. చిన్న రూమ్ అయినా కూడా చాలా కాంపాక్ట్గా ఉన్నా కూడా చాలా బాగుంది. మా బాబుకి ఏదో బొమ్మలది ఆన్ చేశాను, యూట్యూబ్లో చూస్తూ ఉంది. చూడండి బయట నుంచి వ్యూ ఎంత బాగుందో. సముద్రం అక్కడే ఉంటుంది. సాయంత్రం పూట ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ ఏదన్నా టీ కానీ కాఫీ కానీ చేసుకొని చూస్తూ ఉంటే సముద్రంని. బెడ్ కూడా క్వీన్ సైజ్ అనమాట, పెద్దగానే ఉంది. ఇలా కొరియన్స్ అయితే ఇలా కింద కూర్చొని తింటారు అనమాట ఈ టేబుల్ పైన. ఎలక్ట్రిక్ కుక్కరు, మంచి బ్రాండెడ్ కుక్కర్ అనమాట ఇది. కుక్కు కొరియాలో స్టాండర్డ్ది. ఇద్దరు ముగ్గురికి అయితే రైస్ సరిపోతుంది దీంట్లో చేసుకోవడానికి. ఇప్పుడు నేను రైస్ పెడతాను, ఇంటి దగ్గర నుంచి రైస్ తెచ్చాను. ఇంటి దగ్గర నుంచి బియ్యం ప్యాకెట్ కూడా తెచ్చేసాను మాకు కావాల్సినన్ని. ఇక్కడ గ్లాసులు ఉంటే గ్లాస్తో కొలత వేసుకొని వేసాను. చపాతీ తెచ్చాము కదా, చపాతీ పిండి తెచ్చాము. చపాతీ చేసుకోవడానికి కూడా చపాతీ కట్టే తెచ్చేసాము. ఇంకా రైస్ పెట్టాను, రైస్ పెట్టి రైస్ ఆన్ చేశాను. ఇంకొక ఇరవై నిమిషాలు అయిపోతుంది. ఏదైనా కూరలు చేసుకోవాలనుకుంటే గిన్నెలు కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఆడ ఫ్రైయింగ్ ప్యాన్ కూడా ఉంది. అలాగే వచ్చింది ఇది నాలుగు బ్యాగులు తెచ్చాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటామంటే చపాతీ తింటున్నాము. ఈ చపాతీలోకి బీట్రూట్ కర్రీ కూడా తెచ్చాము ఇంటి దగ్గర నుంచి. ప్రస్తుతానికి మా లంచ్ అయిపోతుంది ఇక్కడ. ఇది కూడా బాగా పనిచేస్తుంది, శాంసంగ్ కంపెనీ వాళ్ళదే. వైఫై కూడా ఫ్రీనే. ఆ బెడ్ మీద నుంచి పనుకొని చూస్తే ఇలా సముద్రం కనబడుతుంది చూడండి. ఇంకా మా పాపకి బొమ్మలు పెట్టాను, చూస్తూ ఉంది. ఒక మంచి వ్యూ అయితే ఉంది. కొద్దిగా మేఘాలు, కొద్దిగా ఆకాశం కనబడతా చాలా బాగుంది. అలలు కూడా చాలా బాగా వస్తున్నాయి ఎక్కువగా. చూడండి బీచ్లో కూడా చాలామంది ఆడుకుంటున్నారు.
ఇంటి దగ్గర నేను తెచ్చుకున్న చపాతీ తినేసినాము. కొంచెంసేపు రెస్ట్ తీసుకొని అలా మళ్ళీ బీచ్ దగ్గరికి అయితే వెళ్తాము. దీనికి లిఫ్ట్ కూడా ఉంది. తర్వాత ఇక్కడ మనకు నీళ్ళు కావాలనుకుంటే నీళ్ళు ఇక్కడే ఉన్నాయి, మళ్ళీ కొనుక్కొని అవసరం లే. ఇది కోల్డ్ వాటర్, ఇది హాట్ వాటర్. తర్వాత ఇది మైక్రోవేవ్ కూడా ఉంది ఇక్కడ, శాంసంగ్ వాళ్ళది, మంచి కంపెనీనే. ఇక్కడ బార్బెక్యూ కూడా ఉన్నట్టుంది, బయట చేసుకొని తినేది. బయట సిట్టింగ్ ప్లేస్ ఉంది చూడండి. ఈ ఫ్లోర్ కూడాను చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది చూడండి. స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి. వెళ్ళేటప్పుడు ఎక్కడ కూడా డస్ట్ కానీ ఏదన్నా మరకలు కానీ లేవు. మా బాబుని అలా కిందకి తీసుకెళ్తున్నాను. ఆ షాప్లో పెరుగు డబ్బా కావాలా, పెరుగు తేలేదు, కొరియా పెరుగే తిందామని చెప్పి అనుకుంటున్నాము. కాబట్టి అది కొద్ది క్రీమీగా ఉంటుంది, అది తీసుకుందాం అనుకుంటున్నా. అదేవిధంగా ఆయిల్ తేలేదు, ఆయిల్ కూడా తెచ్చుకోవాలి వెళ్ళి. పక్కనే కన్వీనియన్స్ స్టోర్ ఉంది, వెళ్ళి తీసుకుంటాను. ఇంక ఇక్కడ వీళ్ళు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, టూరిస్టులు వస్తారు కాబట్టి ఇక్కడ ఈ సొక్చో సిటీలో ఏముంటాయని చెప్పి క్లియర్గా ఇక్కడ ఇచ్చారనమాట. ఈ హోటల్ మేనేజ్మెంట్ అవ్వ అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది. బ్లాంకెట్లు కావాలా ఇవ్వమని చెప్పాను, ఇస్తానని చెప్తా ఉంది. నాకన్నా లిఫ్ట్ ఉందని చెప్పాను కదా, లిఫ్ట్లో వెళ్తున్నాం పైకి. ఇక్కడ బ్లాంకెట్లు ఏవో పెట్టినట్టుంది అవ్వ, తీసుకోమని చెప్తుంది. ఓకే, కచ్చియో, ఓకే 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 తా తా ఓకే ఓకే.
이거 이거 두 개 갖고. 이거 다 가지고, 어, 다 같이. 베개까지 다.
బ్లాంకెట్లు ఇక్కడ ఇచ్చింది, అప్పుడే తెచ్చినట్టుంది, ఇక్కడ పెట్టేసిపోయినట్టుంది. ఓకే, కంసా మీద. ఇదే మేము ఉంటున్నటువంటి పెన్షన్, ఇది మూడో ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ పక్కనే కన్వీనియన్స్ స్టోర్ కూడా ఉంటుంది, ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు. నేను పాలు కావాలా, పెరుగు కావాలా, అదేవిధంగా నూనె కావాలా, వాటి కోసం వచ్చాను. ఇంకా ఈ పెన్షన్ పక్కనే మా రూమ్లో చూపించాను కదా, బీచ్ ఇక్కడే ఉంటుంది. జస్ట్ ఒక వంద మీటర్ల కంటే దూరం ఎక్కువ ఉండదు. ఇంకా బీచ్ అయితే సుమారుగానే ఉంది, పొడవు చూడండి. వెళ్తాము, ఫస్ట్ ఇంటికి కావాల్సినటువంటి ఏమైనా కొన్ని తీసుకొని ఇంట్లో పెట్టేస్తాను. తర్వాత సాయంత్రం అలా ఒక రౌండ్ ఏ వస్తాను. ఇక్కడ జిఎస్ ట్వంటీ ఫైవ్ ఉంది, ఇట్లా ఏమైనా కావాల్సిన చూస్తాను. చూడండి, ఇది బీచ్ పక్కన ఉంటుంది కదా, కాబట్టి బాగా సౌండ్గానే ఉంది. చూడండి, లిక్కర్ కూడా దండిగా ఉంది. పాలు కావాలి, ఇవంతా బీర్ అనమాట, రకరకాల బీర్లు ఉన్నాయి. పాలు ఎక్కడ ఉన్నాయి? పాలు ఇవంతా కూల్ డ్రింక్స్. ఈ షాపులో ప్రస్తుతానికి పాలు మాత్రమే ఉన్నాయి. సౌల్ మిల్క్ ఇది ఒకటి తీసుకుంటాను.
ఇంటి దగ్గర తెచ్చుకున్న ఈ టమాటా చట్నీ రైస్ తింటా అంటే సూపర్గా ఉంది. ఇంకా కొద్దిసేపు రూమ్లో ఉండిన తర్వాత మా పాప బీచ్లో ఆడుకోవాలంట, అందుకోసం వెళ్తూ ఉన్నాము. మరి సన్ రైజ్ అయ్యేది ఇక్కడనే, మా రూమ్ ఉండేది అక్కడ. సో సన్ రైజ్ ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇంకా మా పాప ఇసుకలో ఆడుకోవాలంట. ఇంకా ఇంటి దగ్గర నుంచినే కొన్ని బొమ్మలు తెచ్చాము, సముద్రం పక్కన ఆడుకుంటా ఉంది. పాపకి కాళ్ళు లోపల పెడదాం. ఓకే, తాజ్మహల్ ఎక్కడ? తాజ్మహల్ అడవారేసిన. అవును, తాజ్మహల్, తాజ్మహల్ ఉంది. కానీ నేను మా పాప బీచ్లో కొద్దిసేపు ఆడుకున్నాము. కాళ్ళు కూడా బాగా తడిచిపోయినాయి, అలలు కొద్దిగా బాగా జోరుగా వస్తున్నాయి. చూడండి బీచ్ ఎంత దూరం ఉంటుంది ఇది, బాగా ఉంది, క్లీన్గా ఉంది, చాలా దూరం ఉంది ఇది. మళ్ళీ వచ్చా మళ్ళీ వచ్చా మళ్ళీ వచ్చా మళ్ళీ వచ్చా. సాయంత్రం అంతా మా పాపతో కొంతసేపు బీచ్లో ఆడుకున్న తర్వాత చూడండి అక్కడ ఇప్పుడు గ్రాసరీ షాప్కి వెళ్తున్నాను. అక్కడ జిఎస్ ట్వంటీ ఫైవ్లో దొరకలేదు కదా పెరుగును ఆయిల్ అవి, ఎక్కడన్నా షాప్ ఉందేమో అని చెప్పి ఎదుగుదామని వెళ్తున్నా. షుగరును నూనె తీసుకున్నాను, పెరుగు తీసుకోలేదు. నేను తీసుకున్న ఈ పెన్షన్ దగ్గర నుండి బీచ్ చూడండి నైట్ టైం ఎంత బాగుందో. ఇంకా రాత్రికి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి పిండితో దోశ పోసుకుంటున్నాము. మా బాబు కూడా దోశ తింది. ఇంకా దోశలకి ఇంటి దగ్గర చేసినటువంటి టమాటా చట్నీ తెచ్చుకున్నాము, చాలా బాగుంది. ఇది ఫస్ట్ రోజు మా రూమ్లో నైట్ డిన్నర్కి దోశ టమాటా చట్నీ. ఇంకా రాత్రి డిన్నర్ చేసుకుని అలా బయట వచ్చాము. ఇప్పుడు రాత్రి పదిన్నర అవుతుంది. బీచ్లో కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఇలా లోపలికి కొద్దిగా స్థలం ఉంది, అంటే సముద్రం లోపలికి పోవచ్చు. ఇలా వెళ్తున్నాము లోపలికి, చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, ఈ సముద్రం పక్కన ఎంతమంది ఉన్నారు. ఇంకా ఇక్కడ ఈ బీచ్ పొడవునా కూడా మొత్తము చాలా వరకు హోటళ్ళు, రిసార్ట్స్ ఉన్నాయి. చూడండి, సముద్ర పొలాలు ఇక్కడ వరకు ఉందా? నేను ఇంకా లోపలికి వెళ్తాను. మా పాప పోజులు ఇస్తా ఉంది. ఇలా లోపలికి వచ్చేసరికి చూడండి నీళ్ళు అక్కడికి ఎండ్ ఉంది. మేము ఇంకా లోపలికి వెళ్తున్నాము. రాత్రిపూట సియోల్ సిటీలో సెక్యూరిటీకి ప్రాబ్లం ఉండదు. నేను ఎక్కడో ఇంత దూరం వచ్చినా కూడా రాత్రిపూట పదిన్నర కూడా పదిన్నర కాడ కూడా ఇలా బయట తిరుగుతున్నా అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎలా ఉంటుందో. పగలంతా మా పాపతో అక్కడే ఆడుకునేది బీచ్లో. ఇప్పుడు ఇంత లోపలికి వచ్చాము. ఇంక ఇలా రాత్రిపూట క్రాకర్స్ కాల్చుతుంటారు అనమాట సముద్రం దగ్గర.